అలాగే ఎంతో అభివృద్ధి చెందాల్సిన దాన్ని దాదాపు ఇరవై సంవత్సరాలు వెనుక వేసినటువంటి వ్యక్తి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చేసిన పాపాల ఫలితంగా ఈ రోజు ఇప్పటికి కూడా మన రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందలేకపోతుందంటే ఈ యొక్క ఆయన చేసిన ఘనకార్యమే. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని ఆయన అయితేనే బాగుంటుందని ప్రజలు విశ్వసించి రాష్ట్రం మొత్తం సీఎం చేయడం జరిగింది. కాబట్టి మన రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇప్పటికీ సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళతో మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరుస్తున్నారు. అలాగే మన రాష్ట్రాన్ని ఎకనామిక్ ఎకనామిక్ జోన్స్గా, అలాగే అలాగే డ్రోన్ హబ్గా ప్రతి ఒక్కదాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే గూగుల్ కూడా తీసుకురావడం జరిగింది. దాదాపు గూగుల్ అయితే నూట ఒక ఒక లక్ష ముప్పై కోట్లు, అంటే లక్షల కోట్లు ఇలాంటి ఇలాంటి ఎంతో ఈ యొక్క ఇండస్ట్రీస్ తీసుకొచ్చి, అలాగే డ్రోన్ హబ్ అని చెప్పేసి మన యొక్క నంద్యాలలో ఉన్నటువంటి పాణ్యంలో చాలా ఇండస్ట్రీస్ తీసుకురావడం జరిగింది. మన రాష్ట్రం ఇంకా ముందు ముందుకు వెళ్ళాలంటే చంద్రబాబు నాయుడు గారు అయితేనే బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు.